నమస్కారం, నా పేరు సుబ్బారెడ్డి. నిన్న కడప జిల్లాలో జరిగిన పులివెందుల ఒంటిమిట్ట జెడ్పీటీ జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో జగన్ రెడ్డి పార్టీ వైసీపీ పార్టీ ఓడిపోతుందని తెలిసి దిక్కు తెలియక ఈరోజు ఒక వీడియో సమావేశం ఏర్పాటు చేసి నాకు దైవ సమానమైన మా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు ఒక తెలుగుదేశం కార్యకర్తగా ఖండిస్తున్నాను. అలాగే జగన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు నకిలీ మద్యం అమ్మి వేలాది మందిని చంపి వేలాది మంది ఆరోగ్యాలు నాశనం చేసిన జగన్ రెడ్డి తన డబ్బు యావతో తన ధనాహంకారంతో వేలాది తల్లు వేలాది తల్లుల తాలిబొట్లు తెంచిన దుర్మార్గుడు జగన్. అలాగే చంద్రబాబు వృద్ధులకు నాలుగు వేల వృద్ధాప్య పింఛన్ ఇస్తూ, అలాగే వికలాంగులకు ఆరు వేలు, పదివేలు, పదహైదు వేలు ఇచ్చిన ఇస్తూ, అలాగే యువతకు ఉద్యోగాలు రావాలి, రాష్ట్రం బాగుపడాలని అనుక్షణం పరితపించే నాయకుడు నరకానికి పోతే వేలాది మంది తల్లుల తాలిబొట్లు తెంచిన దుర్మార్గుడికి ఎక్కడికి పోతారో ప్రజలంతా ఆలోచించాలి. అలాగే జగన్ రెడ్డి కూడా తెలుసుకోవాలి. జగన్ రెడ్డి లాంటి దుర్మార్గుడు ఎవరు ఉండరు. అలాగే ఆనాడు రాజశేఖర రెడ్డి కూడా, అలాగే జగన్ రెడ్డి ఎప్పుడు చనిపోతావు, పోతాడు పోతాడు అంటారు. ఆనాడు నక్సలైట్లు బాంబు బ్లాస్ట్ పెట్టా కానీ ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల రాష్ట్రానికి నీ అవసరం ఉండదని చెప్పి ఆ వెంకటేశ్వర స్వామి ఆయన కాపాడి రాష్ట్రానికి ఆయన ఇంతవరకు ఉన్నారు. అలాగే మీ నాన్న వెంకటేశ్వర స్వామికి మూడు కొండలే, ఏడు కొండలు లేవని కొండలు దోచుకోవాలని చూసినందుకు ఆ వెంకటేశ్వర స్వామి మీ నాన్నకు అదే చివరి ఎన్నికలు చేశాడు. కాబట్టి దుర్మార్గమైన నీకే ఆ గతి పడుతుంది. ఖబర్దార్ జగన్, గుర్తు పెట్టుకో, ఇవే నువ్వు జీవితంలో ఎప్పుడు ముఖ్యమంత్రి కాలేవు. ఉత్తరప్రదేశ్లో మాయావతి లాగా ఒక్కసారి సీఎంగా నిలిచిపోతావు. ఎప్పుడైనా కానీ చంద్రబాబు నాయుడిని ఈ విధంగా మాట్లాడితే నీకు పుట్టగతులు ఉండవు. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.